అరే మేము ఇంటికాడ కూర్చో మార్కెట్లో చేస్తా.
ఏం స్టడీ కోసం మార్నింగ్ మార్నింగ్ ఏం చేస్తారు? ప్రాసెస్ అవుతున్నది. ఓకే.
మీ లెటర్ మీద కూడా మాకు లెటర్.
నేను సీఎం గారికి ఇక పేజీకి రెండు పంపిన లెటర్లు.
అవునవును వచ్చినాయి. అయితే ఆ, అక్కడ టీమ్ ఎయిడ్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది సార్.
అవును,
ఇప్పుడు చెప్తున్నారు.
మరి వాళ్ళు కోఆర్డినేట్ చేస్తున్నారు.
వాళ్ళు కూడా ప్రాసెస్ చేస్తారు కదా టీమ్మేట్ వాళ్ళు.
చేసి.
టీమ్ ఎయిడ్ వాళ్ళు ప్రాసెస్ చేస్తున్నారు. రాత్రి నేను మాట్లాడాను వాళ్ళతోటి.
ఇంకా మనం స్పీడప్ చేయాలంటే ఇంకేమైనా ఎవరికైనా మంత్రి గారికి ఇట్లా చెప్పాలా?
ఏం లేదు సార్, మనము ఈ రోజు మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఢిల్లీకి ప్లస్ అక్కడ మన ఇండియన్ కన్సులేట్ కి రాస్తున్నాము. సాయంత్రం వరకు మీకు కాపీ పెడతాను నేను.
రాయండి, మేము ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయమంటే నేను కూడా చేస్తాను. కొంచెం తొందర ప్రాసెస్ అయ్యేట్టు చూడండి, డిలే డిలే కాకుండా చూడండి.
రైట్ సార్, డెఫినెట్ గా రైట్ సార్. కానీ five to seven working days అయితే పడుతుంది సార్. ఫ్యామిలీ మెంబర్స్ నా నెంబర్ ఇవ్వండి, నేను కాంటాక్ట్ లో ఉంటాను.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతున్నా, వాళ్ళ ఇంటికి వచ్చిన.
ఓకే ఓకే, వాళ్ళకి చెప్పండి సార్. ఇంకోటి మనం ఎయిర్పోర్ట్ లో కూడా ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి will coordinate కార్గోలో రిలీజ్ చేయడం కానీ బాడీ వచ్చినప్పుడు ఆ పోలీస్ లో ఎన్ఓసి కానీ ఇవన్నీ మనం I will coordinate.
okay ఓకే Okay, కొంచెం స్పీడప్ చేయండి.
Right sir, తప్పకుండా.
Okay, thank you thank you.
Right right.
ఒక్క పాప వెళ్ళిందా మార్కెట్కి? ఫ్రెండ్స్ ఒకటే వెళ్ళిందా?
నలుగురు ఉంటారు. ఇద్దరు అమ్మాయిలు ఇండియాకి వచ్చారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఇంకో అమ్మాయి ఏమో ఆన్లైన్ వర్క్ చేసుకుంటున్నారు ల్యాప్టాప్ పెట్టుకొని. అది ఇక్కడనే టెన్ మినిట్స్ కదా షాప్కి వెళ్ళొచ్చు
అంటే బై వాక్లో పోయింది.
అంతే, దగ్గరనే ఉంది షాప్. పోయి రిటర్న్ అయింది.
అట్లా కొట్టేసింది యాక్సిడెంట్ అట్లా రోడ్డు మీద ఎట్లా?
మినిమం అక్కడ వన్ ట్వంటీ వన్ ఫార్టీ.
అవును, స్పీడ్ ఉంటుంది. ఆ వాక్ ఎందుకు పోయింది పాప? కూరగాయల షాపు
రోడ్డు గిట్ల క్రాస్ అయిందేమో.
ఫుట్పాత్ నుంచి వెళ్ళి నడుచుకుంటూ వస్తుందట.
ఆడ సిస్టమ్ ఏంటంటే సిగ్నల్ పడ్డప్పుడు కనుక వాడు వాక్ చేయాలి. రోడ్డు మీదకి వచ్చే ప్రసక్తి ఉంది. సిక్స్ లైన్ రోడ్ సార్.
ఎట్లయింది ఏమని చెప్తారా? డీటెయిల్స్ ఏమని చెప్పిరా? ఓన్లీ యాక్సిడెంట్ అంతా అంతేనా?
సిగ్నల్ రోడ్ క్రాసింగ్లోనే
నేను వీళ్ళని కూడా పొద్దున అడిగితే
బిడ్డ, నా బిడ్డ నా కళ్ళ పడకుండా, నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ,
బాబు ఏం చదువుతుంది? పాప
నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ, బిడ్డ వెళ్ళిపోయింది బిడ్డ.
చూసుకో, సింగిల్ ఆటో చూసుకున్నాను, లేట్ అయిపోయింది. మేము నీ మధ్య గవర్నమెంట్ నుంచి నీకు ఏమైనా సాయం చేపిస్తారా అమ్మ, బాధపడకరా. యారిపల్లి వాసి గుడ్ల స్వామి గారు నిన్న రోడ్డు ప్రమాదంలో చనిపోవడం చాలా బాధాకరం. ఒక అట్టడు వర్గాల నుంచి వచ్చి చిన్న కిరాణా కొట్టు నడుపుకునే గుడ్ల కోటేష్ గారి కూతురు సౌమ్య గారు చిన్నప్పటి నుంచి పట్టుదలతోటి చదివి అమెరికా పోయి అక్కడ మంచి ఎడ్యుకేషన్ చేస్తున్న క్రమంలో ఈ రోడ్డు ప్రమాదం జరగడం చాలా దుర్మా దురదృష్టంగా భావిస్తూ ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా ఎంతో ఉన్నత చదువులు చదివి కుటుంబంగా ఇక్కడ తెలంగాణలో ఆలేరు కూడా మంచి పేరు తేవాలన్న పట్టుదలతో ఉన్న సౌమ్య ఆమె మరణవార్త అంటే నాకే చాలా బాధేసింది. ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా నేను కూడా అండ ఉంటానని మాటిస్తూ అక్కడ తానా వాళ్ళతో కూడా మాట్లాడి బాడీని వీలైన తొందరగా ఇక్కడ వచ్చేటట్టుగా ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి అంబాసిడర్ కూడా మాట్లాడి నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను పర్సనల్గా లెటర్ పెట్టి ఆ అమ్మాయి డెడ్ బాడీ ఇక్కడ తొందర వచ్చే విధంగా ఏర్పాట్లు కూడా ముమ్మరం చేసినాం. అమెరికాలో ఇలా హాలిడే అయినా సరే బాడీ ఇక్కడ రావడానికి అక్కడ కూడా తానా వాళ్ళతో మాట్లాడి అదేవిధంగా అంబాసిడర్తో మాట్లాడి కూడా వీలైన తొందర పంపే కార్యక్రమం చేస్తున్నాం. అదే కాకుండా ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా ఇక్కడ నేను కూడా అండ ఉంటాను మాటిస్తూ ఒక మంచి కుటుంబం ఇవాళ ఆ కుటుంబం సౌమ్య మీద ఆధారపడి ఒక పేరు పరిస్థితులు గడించాలనే ఉద్దేశంతో పట్టుదల చదివి అమెరికా పోయిన అమ్మాయికి ఈ రకంగా జరగడం చాలా బాధాకరం. సరే, ఏదేమైనా ఇది ఒక దురదృష్టవశాత్తుగా జరిగిన కార్యక్రమం కాబట్టి అక్కడ తానా వాళ్ళు అదేవిధంగా అక్కడ అంబాసి వాళ్ళు తొందరగా కూడా బాడీ వచ్చే విధంగా ప్రభుత్వం నుంచి అన్ని చర్యలు తీసుకుని ఆ ప్రభుత్వం ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి కోటేశ్వరరావుకు అండ ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.